హలో గాయ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో ఫస్ట్ టైం నేనైతే గోబీ మంచూరియా ట్రై చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను. మా హస్బెండ్కి అస్సలు అంటే అస్సలు ఇష్టం ఉండదు. క్యాలీఫ్లవర్, క్యాబేజీ, క్యాప్సికమ్ అనే పేర్లు అంటేనే ఆయనకి ఇరిటేట్ చేస్తాడు చాలా. ఇంత ముందుకు ఒకసారి నేను క్యాబేజీ 65 చేశాను, చాలా బాగుందని చెప్పాడు. బట్ అది వీడియో అయితే పోస్ట్ చేయలేదు, నెక్స్ట్ టైం పోస్ట్ చేస్తాను. అండ్ క్యాప్సికమ్ ఫ్రై కూడా చేశాను, తనకి ఇష్టం లేనివి అనేసి, బట్ అది కూడా బాగుంది అని తిన్నాడు. ఫైనల్గా క్యాలీఫ్లవర్ అయితే చేస్తున్నాను మా ఇంట్లో. ఆ మూడు ఖచ్చితంగా తినాలి అనేసి నా ఎయిమ్ అనమాట. తింటాడా తినడా అనేసి తనకి తెలియకుండా నేనైతే కిచెన్లోకి వెళ్ళి క్రికెట్ చూస్తున్నాడు, ఫుల్ బిజీగా ఉన్నాడు అనేసి నేను కిచెన్లోకి వెళ్ళి క్యాలీఫ్లవర్ కట్ చేసుకొని దాన్ని అయితే ఒక 5 to 6 minutes ఉడికించుకున్నాను అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ ఒక 2 స్పూన్స్ మైదా పిండి, 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకొని మనమైతే కలుపుకొని జస్ట్ ఒక 2, గట్టిగా ఉంటే మాత్రం ఒక 2-3 స్పూన్స్ వాటర్ వేసుకొని అయితే కలుపుకొని పక్కన పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. జస్ట్ అది మాత్రమే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక కడాయి తీసుకొని అన్నీ కట్ చేసి పెట్టుకున్నవి ప్లస్ మనకి ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం అనమాట.
ఎల్లిగడ్డ
అవైతే జస్ట్ కొంచెం కొంచెము కట్ చేసుకొని పెట్టుకొని దాంట్లో అయితే వేసుకోవాలి. నెక్స్ట్ మనం అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మన ఇంట్లోకి ఎలాగే ఉంటాయి కాబట్టి red chilli sauce, tomato sauce and vinegar, soya sauce ఈ 4 అయితే వేసుకొని కలుపుకోవాలన్నమాట. జస్ట్ ఫ్రై చేసుకోవాలి మనం, కంటే హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లోనే మనమైతే ఈ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయాలి. మనం ఇవన్నీ లిక్విడ్స్ వేసేసరికి కొంచెం లూజ్ అయితే అవుతుందన్నమాట, మంచిగా లూజ్ లూజ్గా ఉంటుంది కదా. సో మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఫైనల్గా మనము మిరియాల పౌడర్ అండ్ సాల్ట్ వేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ అయితే దాంట్లో వేసుకొని ఒక 2 మినిట్స్ అలా జస్ట్ సిమ్లో పెట్టేసి అలా ఫ్రై చేసుకొని కట్ చేసుకున్న మనకి ఉల్లికాడలు ఉంటుంది కదా, దాంతోనే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఉల్లికాడలు అయితే వేసుకొని డైరెక్ట్గా దింపేసుకోవడం అనమాట. దింపేసి నేనైతే మా హస్బెండ్కి అయితే సర్ప్రైజ్ అయితే ఇస్తున్నాను. ఎలా ఉంటుందో తన రియాక్షన్ చూస్తా, ఉంచేస్తాడా తింటాడా ఏంటా అని చూస్తే తనకు తెలియదు నేను ఏం చేస్తున్నా అనేసి. ప్రామిస్గా తెలీదు. చాలామంది అనుకుంటారు తెలియకుండా చేస్తారని, బట్ నిజంగా తెలీదు. తనకైతే చూపిస్తున్నా ఏంటి అదని అయితే లేసాడనమాట. చూద్దాం తన రియాక్షన్ ఎలా ఉందో.
కాయు.
గోబీ మంచూరియా
బాగా మంచిగా.
క్రిస్పీ అయింది కదా కొంచెం ఎక్కువ ఇట్లా అని చెప్పు. ఆగు. అయ్యో మా హస్బెండ్ అలా చెప్పగానే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకు ఫైనల్గా గోబీ మంచూరియా కూడా చేయడం వచ్చింది. మా బాబు కూడా చాలా మంచిగా తిన్నాడనమాట, మమ్మీ ఇంకా ఇంకా అనేసి. వాడి రియాక్షన్ కూడా చూద్దాం. అసలు నేనైతే చాలా హ్యాపీ, తను తింటాడా తినడా. క్యాలీఫ్లవర్ అంటే అస్సలు ఇష్టం ఉండదు, ఏ రోజు తీసుకురానివ్వడు. తనకు తెలియకుండా తీసుకొచ్చానమాట. ఒకసారి చూడండి మా బాబు రియాక్షన్.
బాగుంది.
బాగుందా? ఫైనల్గా నా చిన్న కొడుకు కూడా నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుందో ఖచ్చితంగా కమెంట్ చేయండి.